యవన కాలమందు దేవుని కాడి మోయాలి. అది మనకు మేలు. దాన్ని మోపింది దేవుడే. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది యవన కాలంలో తిరగాలి, తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, అన్నీ అనుభవించాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అలా కాదండి. మీ యవనాన్ని దేవునికి సజీవ యాగంగా సమర్పించాలి. అట్టిది దేవునికి మహిమ తెచ్చేటువంటిదిగా, యోగ్యమైనదిగా ఉంటుంది. అందుకే పౌలు అంటాడు, నీవు యవనేచ్ఛల నుంచి పారిపో అని చెప్పేసి తిమోతితో మాట్లాడుతూ ఉంటాడు. యవనేచ్ఛల నుంచి పారిపోవడం అంటే యవన కాలపు ఇచ్చలు, యవన కాలపు దురాశలు, ఇవి ఒక వ్యక్తిని పరిశుద్ధత నుంచి అపవిత్రతలోనికి తీసుకెళ్తాయి. ఎప్పుడైతే ఒక యవన కాలంలో నిన్ను నీవు ప్రత్యేకపరచుకొని పరిశుద్ధంగా జీవించడానికి దేవుని ఆత్మ సహాయాన్ని కోరుకుంటూ, ఒకవేళ కనుక నువ్వు దేవుని మీద ఆధారపడుతూ ముందుకెళ్తా ఉంటే దేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటాడు. చూడండి, యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. అతడు యవన వయసులో ఉన్నాడు. పోతీఫరో భార్య తనను ప్రేరేపిస్తా ఉంది, నాతో శయనించు అని చెప్పేసి చెప్పినప్పుడు అతడు తన వస్త్రాన్ని అక్కడ వదిలిపెట్టి అక్కడి నుంచి పారిపోయాడు. దేవుని దృష్టి ఎదుట నేను ఈ దుష్కార్యము చేసి నేను తప్పించుకుంటానా అని చెప్పేసి చెప్పి అతడు అక్కడి నుంచి పారిపోయాడు. దేవుడు వదిలిపెట్టాడా అండి? అంత మంచి పని దేవుని కొరకు చేసినందుకు గాను, తన యవనంలో పాపములో పడకుండా తన్ను తాను భద్రం చేసుకున్నందుకు గాను దేవుడు యోసేపును <clears throat> ఐగుప్తు దేశం అంతటి మీద ప్రధానిగా దేవుడు నిలబెట్టాడు. కాబట్టి ఈరోజు యవన వయసులో ఉంటుండగా దురాశల నుంచి మనము పారిపోవాలి, యవనేచ్ఛల నుంచి మనం పారిపోవాలి. ప్రభువుకు మనల్ని మనం సమర్పించుకొని ఆయన దృష్టి ఎదుట మనల్ని మనం తగ్గించుకొని, దేవా మీ కాడి నేను మోస్తానయ్యా, దాన్ని పవిత్రంగా జీవించడానికి నాకు శక్తి దయచేయండి, పాపేచ్ఛలలో పడకుండా దేవా మీరు నాకు సామర్థ్యం ఇవ్వండి, వాటి నుంచి పారిపోయే శక్తి దయచేయమని మనం దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు గొప్ప మహిమ మన మీద కుమ్మరిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నాయన యవనస్తులుగా ఉన్న ప్రతి ఒక్కరూ నాయన యవనేచ్ఛల నుంచి పారిపోయే శక్తి దయచేయమని, తమను తాము దేవా మీ కొరకు ప్రతిష్ఠించుకొని పవిత్రతతో దేవా మిమ్మల్ని వెంబడించే కృప దయచేయమని యేసునామన ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you for watching. God bless you.